78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మదర్ ఆర్ట్స్ స్కూల్ స్వాతంత్ర సమర యోధుల పెన్సిల్ పోర్ట్రైట్ చిత్రకళా ప్రదర్శనని ఏర్పాటు చేసింది. అరండల్పేటలోని జిల్లా గ్రంథాలయంలో స్కూల్ మదర్ స్కూల్ వ్యవస్థాపకులు మధుసూదన్ రావు సమక్షంలో జరిగిన ఈ ప్రదర్శనని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అతిథిగా హాజరై ప్రారంభించారు. జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి సుబ్బరత్తమ్మ, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు.
జాతీయ గ్రంథాలయ దినోత్సవ సందర్భంగా రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి పుస్తక ప్రియులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు గ్రంథాలయ ఉత్సవాలను పురస్కరించుకొని స్వాతంత్ర దినోత్సవం వస్తున్నటువంటి సందర్భంలో మధుర ఆర్ట్ స్కూల్ వారు, ముఖ్యంగా మధుసూదన్ రావు గారు ఎంతో శ్రమ ఓర్చి పిల్లలకి గత సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నటువంటి ఆర్ట్స్లో మరొక్కసారి వారందరినీ కూడా రీఫ్రెష్ చేసేటువంటి విధంగా స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే దేశం కోసం త్యాగాలు చేసినటువంటి మహనీయుల పోర్ట్రేట్స్, పెన్సిల్ పోర్ట్రేట్ డ్రాయింగ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి వాటిని అన్నిటి కూడా డిస్ప్లేలో పెట్టి ఈరోజు జిల్లా గ్రంథాలయ సంస్థలో వాటినన్ని డిస్ప్లేలో పెట్టినందుకు ఆయనకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే గ్రంథాలయ సిబ్బంది ఆయనకి అవకాశం ఇచ్చినందుకు వీరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, ఈరోజు మనందరం కూడా రెండు విషయాలు కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. ఒక ప్రక్కన గ్రంథాలయాలకు సంబంధించినటువంటి దినోత్సవం, రెండోది స్వాతంత్ర దినోత్సవం. వీటన్నిటిని ఎందుకంటే ఈరోజు పిల్లలు మర్చిపోతున్నటువంటి సందర్భంలో ఈ రెండు విషయాలు, మూడో విషయం ఆర్ట్, ఈ మూడు అంశాలను కూడా కలిపేటువంటి ప్రయత్నం చేయడం అనేది చాలా రేర్గా కనిపిస్తూ ఉంటుంది. ఈరోజు స్వాతంత్ర సమరులు ఎటువంటి త్యాగాలు చేశారు, గాంధీజీ లేకపోతే మహాత్మా గాంధీ గారితో పాటు సర్వేపల్లి రాధాకృష్ణ, చంద్రబోస్, ఆజాద్ ఇటువంటి పేర్లే కాకుండా దానికన్నా ముందు చాలామంది రాజులు కానీ చాలామంది పోరాడి యుద్ధాలు చేసి భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి స్వాతంత్ర సమరయోధుల పోర్ట్రేట్స్ని ప్రదర్శించడమే కాకుండా ఒక ఆర్ట్ని ప్రజలకు చూపించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా మధుర ఆర్ట్ స్కూల్ నుంచి నా వంతు చిన్న అవుట్పుట్ తీసుకురావాలనే ఉద్దేశంతో పిల్లలందరి చేత స్వాతంత్ర సమరయోధుల పెన్సిల్ పోర్ట్రైట్ చిత్రపటాలని వాళ్ళ ద్వారా వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి దాదాపుగా నెల 15 రోజుల నుంచి ఇదే పని మీద వాళ్ళు వర్క్ చేయడం జరిగిందండి. ఆ వర్క్ చేసిన అవుట్పుట్టే ఈరోజు మేము ఎగ్జిబిషన్ పెట్టడానికి ఇంత కారణమైంది. దాదాపుగా 30 మంది స్వాతంత్ర సమరయోధుల్ని మేము మా పిల్లల ద్వారా చిత్రించి ఎగ్జిబిట్ చేయడం జరుగుతుందండి ఎగ్జిబిషన్లో. అదేవిధంగా ప్రతి 6 నెలలకు ఒకసారి మేము ఎగ్జిబిషన్ పెట్టడం జరుగుతుంది. Last time mural arts exhibition పెట్టామండి. నెక్స్ట్ 6 మంత్స్ అంటే డిసెంబర్ ఆ టైంలో అక్రిలిక్ పెయింటింగు పెట్టడానికి చేస్తున్నామండి. అయితే ఆ సందర్భం రోజు ఆ సందర్భాన్ని సందర్భంగా మేము పోర్ట్రేట్స్ పెట్టడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రంథాలయ మేడం గారికి, సెక్రటరీ మేడం గారికి, ఎమ్మెల్యే గారికి, నజీర్ గారికి అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలండి. నా స్టూడెంట్స్ అందరికి కూడా శుభాకాంక్షలు.